ఆధ్యాత్మిక మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం జీవిత ధ్యేయం అనే పుస్తకంలోని తరువాత అధ్యాయంలోని విషయాలు తెలుసుకుందాం. ముచ్చటైన మనం మూడు స్థితులు. మొదటిది, a man is a man, మనిషి మనిషే. మొట్టమొదటి స్థితిలో a man is a man అంటే మానవుడు ఒక మామూలు మానవుడుగానే ఉంటాడు. మామూలు మానవుడిగా పూర్తిగా తానొక మిథ్యా ప్రపంచంలో జీవిస్తూ ఉంటాడు. మిథ్యా ప్రపంచం అని అనటంలోని అంతరార్థం ఇది అసంపూర్ణ జ్ఞానం వల్ల మరి అజ్ఞానం వల్ల నిర్మితమైన సామాజిక అభిప్రాయాలతో, ఇష్ట అయిష్టాలతో, ధర్మాధర్మాలతో పూర్తిగా ఆవరించబడి ఓ సగటు మానవుడి పాలిట కారాగారంలా, వదిలించుకోవడానికి చాలా కష్టతరమైన బంధనంలా ఏర్పడిన ప్రపంచం మాత్రమే కనుక. మిథ్యా ప్రపంచానికి భయం రారాజు, చీకటి మంత్రి. ఈ స్థితిలోని మానవుడి ప్రతి పదాన్ని భయం శాసిస్తుంది, బెరుకు నిర్దేశిస్తుంది. స్వతంత్ర జీవిగా తనదైన సృజనాత్మకతను పండించుకోవడానికే జన్మించాడు అన్న విషయాన్ని పూర్తిగా మర్చిపోయి దైవిక ప్రకృతి శక్తులతో నిర్మితమైన నిజమైన ప్రపంచంలో లేనే లేని భయాలనే ఆధారంగా చేసుకొని జీవిస్తూ ఉంటాం. ఈ స్థితిలో ఓ జింక జింకలా, ఓ పులి పులిలా తమ స్వతఃసిద్ధమైన సహజ లక్షణాలతో ఎలా ప్రవర్తిస్తున్నాయో అలా మనం మన సహజ గుణగణాలతో ప్రవర్తించడం లేదు. మన బాహ్య ప్రపంచం వైవిధ్యాలతో నిండి ఉంది. మనం ఏ విధంగా ప్రవర్తించినప్పటికీ ఆ బాహ్య ప్రపంచాన్ని పూర్తిగా సంతృప్తిపరచలేం అనే కనీస జ్ఞానాన్ని విస్మరించి ఈ స్థితిలోనే మనం అహర్నిశలు ఆ మిథ్యా ప్రపంచం మెప్పు కోసం శ్రమిస్తూ తపిస్తూ అంతరంగిక సత్యరూపమైన ప్రపంచాన్ని వదిలిపెట్టి అకారణ దుఃఖంతో అయోమయంగా కాలాన్ని గడిపేస్తూ ఉన్నాం. అంటే మొదటి స్థితిలోని మానవుడు మానవుడే గాని మానవ జన్మలోని ఔన్నత్యాన్ని, మానవత్వంలోని మధురిమను కూడా మర్చిపోయి జీవిస్తున్న అసంపూర్ణ మానవుడు. ఇలాంటి దుఃఖభాజనమైన అసంపూర్ణమైన మొదటి స్థితిని తన చైతన్యపు సహజ అంచుల వరకు అనుభవించిన తరువాత మానవుడికి అసలు ఈ అంతరంగిక గందరగోళం ఏమిటో, తాను ఎంత శ్రమించినా ప్రశాంతతను ఆనందాన్ని ఎందుకు పొందలేకపోతున్నాడో, మొత్తంగా అసలు తానెవరో తెలుసుకోవాలి అనే జిజ్ఞాస మొదలవుతుంది. అప్పుడే దీక్షగా పట్టుదలగా రెండవ స్థితిలోకి అడుగు పెడతాం.
A man is no more mere matter. మనిషి కేవలం అణు పరమాణువులు కాదు. రెండవ స్థితిలో a man is no more mere matter అంటే తన స్వస్వరూపం విశ్వరూపమై దర్శనమిచ్చిన స్థితే రెండవ స్థితి. రకరకాల భయాలతో అనుమానాలతో ఇంతకాలం జీవితాన్ని కొనసాగిస్తూ వచ్చిన నేను అసలు కేవలం మానవుడినే కాదని, దివ్య చైతన్యపు శకలాన్నని, స్వయానా తానే భగవంతుడిననే సత్యం ఎరికలోకి వచ్చిన సంభ్రమాల స్థితి ఇది. ఈతి బాధల అనుభవాలతో అలసి సొలసి ఉన్న మానవుడు తనకు ఏ పరిమితులు ఆంక్షలు లేని చైతన్యాన్నని తెలుసుకున్న స్వాంతనలో కొంతకాలము సేదతీరుతాడు. అపరిమితత్వం అనంతత్వం మాత్రమే సత్యాలుగా గోచరించే ఈ స్థితికి వెలుగు చీకటి కానీ ఓ నిర్మలమైన కాంతిరాజు అయితే నిశ్చలతత్వం మంత్రిగా ఉంటుంది. ఈ స్థితిలోని మానవుడికి బాహ్య ప్రపంచంలోని అనుభవాలన్నీ అర్ధరహితంగానూ కేవలం అంతరంగిక అవగాహన ప్రశాంతత మాత్రమే ప్రధానమైనవిగాను కనిపిస్తాయి. ఉరకలేసే సంతోషం కానీ వివసత్వాన్ని అందించే దుఃఖం కానీ ఈ స్థితిలోని మానవుడి దరికి చేరవు. హృదయమంతా ఆవరించిన సంతృప్తితో ఓ రకమైన నిర్మలానంద స్థితిలో ఉండిపోతూ ఉంటాడు. సృష్టి జరగకముందు విశ్వమంతా నిండి ఉన్న మూల చైతన్య స్వరూపానికి ఎలాంటి వ్యక్తీకరణ ఉండదు. సరిగ్గా అలాంటి భావ వ్యక్తీకరణకు దూరంగా ఆ మూల చైతన్యానికి ప్రతిబింబంలా ఉండటాన్నే ఇష్టపడుతూ ఉంటాడు. ఈ స్థితిలో మానవుడు మానవుడిగా కాక తానే భగవంతుడై జీవిస్తూ ఉంటాడు. ఇలా కొంతకాలం భగవత్ చైతన్య స్థితిలో కొనసాగిన తరువాత ఆ స్వాంతనలో మొదటి స్థితిలోని భేదాన్ని భారాన్ని అధిగమించి శక్తివంతుడవుతాడు. తగినంత శక్తిని పొందిన తరువాత భగవంతుడినైన తాను అసలు మానవుడిగా జీవించుదామని ఎందుకు సంకల్పించుకున్నాడో స్ఫురణకు వస్తుంది. ఇక ఆ కార్యసాధనకు సన్నద్ధుడై మూడవ స్థితిలోకి ప్రవేశిస్తాడు. మూడవ స్థితి ఏ మ్యాన్ is man, మనిషి మనిషి. చిట్ట చివరిదైన మూడవ స్థితిలో మళ్ళీ a man is a man అంటే మానవుడు అచ్చంగా మానవుడిగానే హాయిగా జీవిస్తాడు. రెండవ స్థితిలో ఆర్జించిన జ్ఞానంతో తాను అపరిమిత సామర్థ్యం కలిగిన చైతన్యాన్ని అన్న సత్యాన్ని మర్చిపోకుండా తానసలు ఏ మానవీయతను అనుభవించడానికి ఇలా.
ఈ లోకానికి వచ్చి ఉన్నాడో ఆ మానవత్వంలో సంపూర్ణంగా జీవిస్తాడు. మానవుడు నిజమైన మానవుడిగా జీవిస్తాడు. అంటే ఓ లేడి లేడిలా, పులి పులిలా ఎలాగైతే స్వతఃసిద్ధంగా తమ తమ సహజ గుణాలతో జీవిస్తున్నాయో అలాగే మూడవ స్థితిలోని పరిణతి చెందిన మానవుడు కూడా తన సహజ సిద్ధమైన లక్షణాలతో హాయిగా జీవిస్తాడు. ఈ మూడవ స్థితికి కోటి సూర్యప్రకాశితమైన ప్రచండ తేజస్సు సామ్రాజ్యాధినేతగా పరిపాలిస్తే సునిశిత బుద్ధి మంత్రిగా వ్యవహరిస్తుంది. ఈ స్థితిలోని మానవుడిలో జీవితోత్సాహం ఉరకలేస్తూ ఉంటుంది. జీవించే విధానం సాహసోపేతంగా ఉంటుంది. ఆంతరంగిక సందేశంగా ఏ అనుభవాన్ని అయితే బలంగా కోరుకుంటున్నాడో ఆ అనుభవాన్ని అందిపుచ్చుకోవడంలో ఎలాంటి భయాలకు, సందిగ్ధాలకు అవకాశం ఇవ్వడు. తాను ఎలా భగవంతుడో తన తోటివారు సైతం అలాగే భగవంతులన్న జ్ఞానంతో ఉన్నవాడు కనుక తన అనుభవాన్ని అందిపుచ్చుకోవడంలో తోటి దైవాంశల వ్యక్తిగత ప్రయోజనాలకు భంగం కలగకుండా మాత్రం జాగ్రత్త వహిస్తాడు. మిగిలిన తప్పు ఒప్పులకు అలాగే మంచి చెడులకు అతీతంగా ప్రవర్తిస్తూ శరవేగంతో క్రొంగొత్త అనుభవాలను
అందిపుచ్చుకుంటూ నిత్యనూతనంగా జీవితాన్ని సాగిస్తూ ఉంటాడు. మనం ఇలాంటి మూడవ స్థితిలో జీవించిన తర్వాతనే ఈ భూమి మీదకు జన్మ తీసుకొని వచ్చిన అసలైన ప్రయోజనం.
సంపూర్ణంగా నెరవేరుతుంది. ఇక ఆలస్యం ఎందుకు? అసలు సిసలైన పరిపూర్ణ మానవులుగా జీవించి పుడమ తల్లిని పులకరింపచేద్దాం రండి. ఈ అధ్యాయం సంపూర్ణం. తరువాత అధ్యాయం 7 గొప్ప నేర్చుకోవడాలు. మానవుడు ఎప్పుడూ నేర్చుకుంటూనే ఉండాలి. అయితే క్యారమ్స్, క్రికెట్, వంట ఇలాంటివి చిన్న చిన్న నేర్చుకోవడాలు. కానీ మనం గొప్ప గొప్పవి నేర్చుకోవాలి. మరి గొప్పవి ఎక్కడున్నాయి? గొప్ప అంతా ప్రకృతిలో ఉంది. ప్రకృతికి దగ్గరగా ఉన్న వాళ్ళ నుంచి ప్రకృతికి దూరంగా ఉన్న వాళ్ళు నేర్చుకోవాలి. ఈ నేర్చుకోవడాలు 7 రకాలు. అవి: మొదటిది స్త్రీ జాతి నుంచి నేర్చుకోవడం. మానవ జాతిని 2 రకాలుగా విభజించవచ్చు: స్త్రీ జాతి, పురుష జాతి. స్త్రీ జాతి ప్రకృతికి దగ్గరగా ఉంటుంది. అందుకే స్త్రీని ప్రకృతితో పోల్చారు. స్త్రీ జాతి నుంచి పురుష జాతి ఎప్పుడూ నేర్చుకుంటూ ఉండాలి. వాటిలో ముఖ్యంగా శరణాగతి తత్వం, అంటే తనను కోల్పోవడం కాదు, సర్వార్పణం, అహం రహిత భావన, వినయం, ప్రేమ, దయ, కరుణ, సహనం, నేర్పు.
2. వయస్సులో చిన్నవాళ్ళ నుంచి నేర్చుకోవడం. మానవ జాతిని వయస్సు పరంగా రెండు రకాలుగా విభజించవచ్చు. వయసులో పెద్దవాళ్ళు, వయస్సులో చిన్నవాళ్ళు. చిన్నవాళ్లకు ఏమీ తెలియదు అని పెద్దవాళ్ళు అనుకుంటూ ఉంటారు. కానీ ఒక గొప్ప సత్యం మర్చిపోయారు. చిన్నవాళ్ళు అంటే మన తర్వాత వాళ్ళు, మనకంటే ఒక జన్మ ముందు ఉన్నవాళ్ళు, అంటే అనుభవరీత్యా ఒక అడుగు ముందు ఉన్నవాళ్ళు. చిన్నవాళ్ళు ప్రకృతికి దగ్గరగా ఉన్నవాళ్ళు, కల్మషరహితులు. చిన్నవాళ్ళ నుంచి వస్తున్న ప్రతి మాట కూడా చాలా విలువైనది. కనుక పెద్దవాళ్ళు చిన్నవాళ్ళ నుంచి సదా నేర్చుకుంటూనే ఉండాలి. నెక్స్ట్, పల్లెవాసుల నుంచి నేర్చుకోవడం. మానవ జాతిని మళ్ళీ రెండు రకాలుగా విభజించవచ్చు. పల్లెవాసులు, పట్టణవాసులు. ప్రకృతిలో జీవిస్తున్నవారు పల్లెవాసులు, ప్రకృతికి దూరంగా వెళ్తున్నవారు పట్టణవాసులు. పల్లెవాసుల్లోని ఉదయాన్నే లేవడం, లేచిన దగ్గర నుంచి ఒళ్ళు వంచి బాగా కష్టపడడం, ఉన్నంత మేరకు తృప్తిగా భుజించడం, కలిసిమెలిసి జీవించడం, ఆరుబయట నిద్రించడం, ప్రకృతి దేవతలను గౌరవించడం, కల్మషం లేని మాటలు, మంచి గాలి వెలుతురు, మసాలాలు లేని ఆహారం, ఆడంబరాలు లేని జీవితం, ఇవన్నీ చాలా మట్టుకు పట్టణ జీవితంలో కనుమరుగైపోయాయి. పట్టణవాసులది ఊపర్ షేర్వాణి అందరు పరేషాని. కనుక పట్టణవాసులు పల్లెవాసుల నుంచి ఎన్నో నేర్చుకోవాలి. తరువాతది జంతు వృక్ష సామ్రాజ్యాల నుంచి నేర్చుకోవడం. మానవుడు జంతు వృక్షాల కంటే తాను చాలా గొప్పవాడు అని భావిస్తున్నాడు. కానీ మానవుడు చాలా చాలా నేర్చుకోవాలి అని ఈ క్రింది విషయాల ద్వారా అర్థం చేసుకోవచ్చు. వృక్షజాతి నుంచి నేర్చుకోవడం. మంచి గాలినందిస్తూ జంతు ప్రపంచ జీవన మనుగడలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. సకల జీవులకు అవసరమైన ఆహారాన్ని, ఫలాలను అందిస్తుంది. వర్షాలు కురవడానికి అనువైన వాతావరణాన్ని కలుగజేస్తూ ఉంది. గృహస్థులకు అనేక రకాలుగా ఉపయోగాన్ని అందిస్తుంది. పక్షిజాతికి ఆవాసం కలుగచేస్తుంది. తాము పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు తాము వృద్ధి చెందుతూ ఇతరుల నుంచి ఏమీ ఆశించకుండా తమ జీవితాలను సార్థకం చేసుకుంటున్న కర్మయోగులు. మానవ జాతి వృక్షజాతి నుంచి నేర్చుకోవడానికి ఎంతైనా ఉందని ఈ పాటికి అర్థమై ఉంటుంది. కనుకనే మనకంటే అన్ని రకాల గొప్పవాడైన మహాయోగులు మనకు ఎన్నో రకాలుగా ఈ విషయాన్ని చక్కగా చూపించారు. ఉదాహరణకు తులసి చెట్టుకు పూజ చేయడం. స్వర్ణాభరణాలతో తూగని కృష్ణుడు కేవలం 2 తులసి దళాలకు తూగడం లాంటివి.
జంతుజాతి నుంచి నేర్చుకోవడం. ఆకలైనప్పుడు మాత్రమే ఆహారాన్ని తీసుకోవడం, ప్రకృతిలో జీవించడం, తమ సహజ ఆహారాన్ని తప్ప వేరే ఆహారాన్ని ముట్టకపోవడం. ఉదాహరణకు ఆవు మాంసాన్ని తినదు, పులి గడ్డి మేయదు. తమ సహజ గుణాల్ని ఎటువంటి పరిస్థితుల్లోనైనా విడవకపోవడం. మనం టెలిపతి ద్వారా, మౌనం ద్వారా జంతుజాతి నుంచి అన్నీ నేర్చుకుంటూ ఉండాలి. తరువాతది
చదువు లేని వాళ్ళ నుంచి నేర్చుకోవడం. మానవ జాతిని రెండు రకాలుగా విభజించవచ్చు: చదువు లేని వాళ్ళు, చదువుకున్న వాళ్ళు. చదువు లేని వాళ్ళు ఎక్కువగా ప్రకృతికి దగ్గరగా జీవిస్తారు. వీళ్లలో ఎక్కువగా కష్టజీవులు, అనుభవమే చదువుగా నేర్చిన వాళ్ళు, అహంకార రహితులు, ఎంత మాత్రమూ అస్థికత లేని వాళ్ళం మనం.
అందరి సలహాలను తీసుకునేవాళ్ళు, ఆడంబరాలకు పోనివారు, ఆశయ సాధనకు ఆశ్రయం ఇచ్చేవాళ్ళు, ఆదరించేవాళ్ళు. చదువుకున్నవాడికన్నా సాకలోడు మేలు అన్న సామెత నూటికి నూరు పాళ్ళు నిజం. రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి, జీసస్, మహమ్మద్ ప్రవక్త, షిరిడి సాయిబాబా, ఇంకా మరెందరో. వీళ్ళకంతా చదువు లేదు, కానీ చదువుకున్న వారంతా వీళ్ళ దగ్గర నేర్చుకోవడానికి వచ్చారు. ఈ ప్రాపంచిక చదువును, ఈ డిగ్రీలను మానవుడు తనకు తోకగా తగిలించుకొని చిత్తచాంచల్యంతో మానసిక శారీరక రుగ్మతల పాలవుతున్నాడు. కనుక నిజమైన చదువు వినయాన్ని, విజ్ఞానాన్ని పెంచేదేగా ఉంటుంది. అవి ఎవరెవరికి ఉంటాయో వాళ్లే నిజమైన చదువుకున్నవాళ్ళు. అవి లేని వాళ్ళు ఎన్ని సర్టిఫికెట్లు ఉన్నా చదువురాని వాళ్లే. తరువాత ధ్యానుల నుంచి నేర్చుకోవడం. మానవ జాతిని మళ్ళీ రెండు రకాలుగా విభజించవచ్చు: ధ్యానం చేసేవాళ్ళు, ధ్యానం చేయని వాళ్ళు. ధ్యానం చేసేవాళ్ళు ప్రకృతికి దగ్గరగా జీవిస్తున్నవారు. అన్ని కాలమాన పరిస్థితులలో చక్కగా ప్రకృతిలో కలిసిపోయేవాళ్ళు. అన్ని పరిస్థితులలోనూ చక్కగా మనగలిగేవాళ్ళు. కనుక ధ్యానుల నుంచి ఎప్పుడూ నేర్చుకుంటూ ఉండాలి. తరువాత సూక్ష్మలోక వాసుల నుంచి నేర్చుకోవడం. చాలామంది జిజ్ఞాసులు దేశ విదేశాల్లో అనేక అనేక ప్రయోగాలు చేస్తూ సూక్ష్మలోక వాసుల నుంచి ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నారు. దీనివల్ల మనం ఎటువంటి జీవితాన్ని ఇక్కడ గడిపితే ఈ భౌతిక ప్రపంచంలోనూ ప్రపంచాన్ని వదిలిన తర్వాత చక్కటి అభివృద్ధి ఉంటుందో మనకు తెలుస్తుంది. అయితే 7 గొప్ప నేర్చుకోవడాలు, శక్తి చక్రాలు, ప్రకృతి సహజ లక్షణాలు. స్త్రీ జాతి నుంచి మూలాధారం, స్థిరత, లాలిత్యం మొదలైనవి. చిన్నవాడి నుంచి స్వాధిష్టాన చక్రం, నిత్య నూతనత్వం, నిత్య ఉత్సాహం, అది ప్రకృతి నుండి సహజ లక్షణం. పల్లెవాసుల నుంచి మణిపూరక చక్రం, నిరాడంబరత, సరళత ప్రకృతి సహజ లక్షణం. జంతు వృక్షాల నుంచి అనాహత చక్రం, మౌనం, టెలిపతి. చదువు లేని వాళ్ళ నుంచి విశుద్ధ చక్రం, స్వచ్ఛత, వాక్శుద్ధి ప్రకృతి యొక్క సహజ లక్షణం. ధ్యానుల నుంచి ఆజ్ఞాచక్రం, త్రినేత్రం, అతీంద్రియ శక్తి ప్రకృతి యొక్క సహజ లక్షణం. సూక్ష్మలోక వాసుల నుంచి సహస్రారం, ఎన్లైట్మెంట్, దివ్య జ్ఞాన ప్రకాశం. ఇవే 7 గొప్ప నేర్చుకోవడాలు. ఈ అధ్యాయం సంపూర్ణం.